ఈ రోజు 14 నేను ఏకీకరణ మరియు అభ్యాసం గురించి మాట్లాడుతున్నాను. ఈ వారం నాకు తెలిసిన ఒక ముఖ్యమైన సూత్రం ఉంది. ప్రతిసారీ పునరావృతం, అన్వయం ద్వారా నేర్పడం స్థిరపడుతుంది. ఇది నిజంగా అర్థం చేసుకోవడానికి చాలా ముఖ్యమైనది. నేను ఒక గొప్ప ఆలోచన చదివితే, అది నాకు ధనవంతులవ్వడానికి సహాయపడదు. కానీ ఆ ఆలోచనను ప్రతిరోజూ అన్వయిస్తే, అది నా స్వభావంగా మారుతుంది. ఇది కేవలం కొత్త సమాచారం గురించి కాదు, ఇది అసలు రూపాంతరం గురించి. నేను డబ్బు గురించి నా పాత ఆలోచనలను విడిచి, ధనవంతుల మైండ్సెట్ను అభ్యాసంగా మార్చుకుంటే, అప్పుడే నా నిజమైన మార్పు ప్రారంభమవుతుంది. ఈ వారం నేను ధనవంతులా ఆలోచించడాన్ని నేర్చుకున్నాను. ఈ రోజు ఆ ఆలోచనలను నా వ్యక్తిత్వంగా మార్చే రోజు. నేను ప్రతిరోజూ ధనవంతుడిగా మారుతున్నాను, లోపలి నుంచి బయటి వరకు. ఈ వారం నేను చేసిన నోట్స్ను తిరిగి పరిశీలించడం ప్రారంభిస్తాను. ప్రతి డిక్లరేషన్ను గట్టిగా, భావంతో చదువుతాను. ఈ వారం నుంచి ఒక ముఖ్యమైన సూత్రాన్ని ఎంపిక చేసుకుంటాను. ఉదాహరణకు, మీ విలువను ప్రమోట్ చేయడం నాకు కష్టంగా ఉంటే, అది మళ్లీ ప్రాక్టీస్ చేస్తాను. ఈ వారం నేను అనుభవించిన ఒక బలం గల మార్పును రాస్తాను. కొత్త నమ్మకం, కొత్త చర్య లేదా కొత్త నిర్ణయం. 3 నిమిషాలు మౌనంగా కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తాను. నా ధనవంతమైన భవిష్యత్తు స్వరూపాన్ని బోల్డ్గా ఆచరిస్తూ చూస్తాను. నేను ఇప్పుడే ప్రారంభించలేదు, నేను పూర్తిగా కమిట్ అయ్యాను. నా మిలియనీర్ మైండ్ ప్రతిరోజూ బలపడుతోంది. నేను ధైర్యం, ధనం, ధ్యేయంతో సమన్వయంగా ఉన్నాను. నా ప్రతి ఆలోచన, మాట, చర్య నన్ను సమృద్ధి వైపుకి నడిపిస్తున్నాయి. ఇక్కడే అసలు మార్పు స్థిరపడుతుంది. నేను వీక్ 2ని విజయంగా శరీరంలో, మైండ్లో, జీవితంలో నాటిస్తున్నాను. ఇప్పుడు నేను ఆశపడటం మానించాను. ఇప్పుడు నేను నిజంగా మారిపోతున్నాను.